హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. హరిత వాళ్ళ మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళింది. తను మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళడంతో వాళ్ళ అత్త స్వయంగా తనే వాళ్ళ పెరట్లో ఉన్నటువంటి చెరుకు చెట్ల నుండి చెరుకును తీసి వాళ్ళ హరితకి ఇచ్చిందండి. అయితే నిజంగా చాలా గ్రేట్ అండి ఇలాంటి ప్రేమలు హరితకు దొరకడం. సిటీలో మాత్రం ఇలాంటి ప్రేమలు ఎక్కడ ఉన్నాయండి? ఒక పూట వచ్చారంటే చాలు, ఒక పూట తిన్నారుగా వెళ్ళిపోండి అనేలా ఉంది. ఒక్క రోజు కూడా ఉండనివ్వరు. అమ్మో ఖర్చు ఎవరు చేస్తారు వీళ్ళకు సేవ అన్నట్టుగా ఉందండి. అంటే రాను రాను ఆప్యాయతలు ప్రేమలు అన్నీ తగ్గిపోతున్నాయండి. అయినా కూడా ఇంకా ఊర్లలో ఇలాంటి వాళ్ళ వాళ్ళ ఆప్యాయతలు ప్రేమలు అన్నీ ఉన్నాయండి. ఇలాంటి అత్తలు దొరకడం హరిత చేసుకున్న అదృష్టం అని చెప్పొచ్చు. నిజంగా వాళ్ళ చిన్నత్త తను వెళ్ళగానే వేడివేడిగా మిర్చీలు వేసి పెట్టారు. తను చాలా ఎంజాయ్ చేసిందండి. వాళ్ళు ఎన్ని రోజులైనా సరే ప్రేమలు, మర్యాదలు, ఆప్యాయతలు అనేవి ఇంకా పల్లెటూరులో మిగిలిన్నాయండి. వచ్చిన మనిషికి రోజుకో వెరైటీ వండి పెడుతూ చాలా మంచిగా చూసుకుంటారు. ఇంకో వాళ్ళ అత్త పెద్దత్తనేమో తన కోసమని పొంగడాలు వేస్తుందండి. ఈ రోజుల్లో ఎవరు ఇంత ప్రేమలు చేస్తున్నారు? చాలా తగ్గిపోయింది. అప్పట్లో వచ్చారు చుట్టమంటే వారం రోజుల వరకు ఇంటి నుండి వెళ్ళనిచ్చేవారు కారు. ఉండమని చెప్పి రోజుకో రకంగా వెరైటీగా వండి పెడుతూ ప్రేమతో ఆప్యాయతతో చూసుకునేవారండి. కానీ ఈ రోజుల్లో ఫంక్షన్ చేసామా, పిలిచామా, ప్రొద్దున వచ్చారా, ఒక పూట తిన్నారా, మళ్ళీ నైట్ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయేలా అనే ఉన్నారు. నిజంగా మళ్ళీ ఆ రోజులు తిరిగి రావాలండి. డబ్బు కోసం కాకుండా ప్రేమల కోసం, ఆప్యాయతల కోసం బ్రతికే రోజులు రావాలి. వాళ్ళ మామయ్య చూసారుగా, తన తోట నుండి తాను వచ్చిందని చెప్పి మామిడి పండ్లు, మామిడికాయలు తీసుకొచ్చారు. సమ్మర్లో స్పెషల్ కదా ఇవి. అలాగే వాళ్ళ పెరట్లో ఉన్నటువంటి అంటే మల్లెపూలండి, మల్లెపూల చెట్టు, రోజ్ ఫ్లవర్ చెట్టు ఒకే దగ్గర విరబూసాయి. అంటే ఒకే చెట్టుకు పువ్వులు రెండు కాసాయేమో అనేలా ఉన్నాయి. నిజంగా చాలా బాగుంది కదా ఈ చెట్లను చూస్తుంటే. మల్లెపూలలాగా పల్లెటూరులో వాళ్ళ ప్రేమలు ఆప్యాయతలు కూడా చాలా స్వచ్ఛంగా ఉంటాయండి. ఈ సిటీలో లాగా ఉరుకులు పరుగుల జీవితాలు, ప్రేమలు ఆప్యాయతలు ఉండకపోవడం, ఒక పూట తిన్నారా వెళ్ళిపోయేలా అనేలా కాకుండా అక్కడి వాళ్ళ ప్రేమలు ఈ పువ్వుల్లాంటి వాళ్ళ మనసులు కానీ ప్రేమలు కానీ స్వచ్ఛంగా ఉంటాయండి. నిజంగా ఇలాంటి మనుషుల ద్వారా అయినా ఇంకా ప్రేమలు బ్రతుకున్నాయి అనుకోవచ్చు. సో ఇలాంటి వీడియో చూస్తేనైనా కొందరు మారతారేమో, మన వాళ్ళకి ఇంకా మన ఆప్యాయతలకు ప్రేమలకు ఇంపార్టెన్స్ ఇస్తారేమో అనేది మా ఉద్దేశం అండి. Thank you so much for watching అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much friends.